మయా పతేత్ తదిహ మంధరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయాః మందాలసంచ మకరాలయ కన్యకాయాః.
తాం త్వాం నతాస్మ పరిపాలయ దేవి విశ్వం. అమ్మా పరమపావని ఆ అమ్మవారిని చక్కగా ప్రార్థిస్తూ ఉన్నారు. అదిగో అమ్మవారు ఆనంద కర్పూర నీరాజనాన్ని అలవోకగా అందుకుంటూ మనకు ఈనాడు ఒక అద్భుత సన్నివేశాన్ని జ్ఞప్తికి తెచ్చే విధంగా ఈ ముత్యపు పందిరి వాహనంలో అమ్మవారు విహరిస్తూ ఉన్నారు. గజేంద్ర మోక్ష మహోత్సవాలలో గజ వాహన సేవకు అంతటి ప్రాముఖ్యత. ఆ ఘట్టాన్ని అంతకు మించి ఆ అమ్మవారు అదేవిధంగా ఆ స్వామివారు చూపినటువంటి దివ్య లీలలన్నిటినీ కూడా మనకు జ్ఞప్తికి తెచ్చే విధంగా ఆ గజేంద్ర మోక్షాన్ని, మోక్ష ఘట్టాన్ని తెలిపే విధంగా అదిగో బంగారు గజము, దాని కింద దాని కాలు పట్టుకుంటున్నట్లుగా ఒక మొసలి మనకి అక్కడ కానవస్తూ ఉన్నాయి. భక్తులు స్వామివారు అమ్మవారు వారిరువురినీ కూడా కొలిచేటువంటి విధంగా ఒకేసారి
పలుకుల చిలికేవు పై పైనే అమృతాలు అలరి శ్రీ.
అదేవిధంగా ఆమె రాక్షసుల్ని సంహరించేటప్పుడు ఉండేటువంటి స్వరూపం కూడా ఆ పరాక్రమాన్ని కూడా మనిగా వెలుగొందేటువంటిది ఆ అమ్మవారు. ఆ అమ్మవారికి అయ్యవారికి కూడా అభేదమని చెబుతుంది మనకి లక్ష్మీ హృదయ స్తోత్రం. అధికారులందరూ కూడా చక్కగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. భక్తజనులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగకుండా అక్కడ విధులను నిర్వర్తిస్తూ ఉన్నారు. అక్కడ సహస్ర కిరణం యొక్క వింతమైనటువంటి వెలుగులు కూడా ప్రసరిస్తూ ఉన్నాయి. ఆ శ్రీనివాసుని యొక్క హృదయ కమలమే మనకు దివ్య వాసనలు అందించే విధంగా ప్రకాశిస్తూ ఉంది. మనకు ఈ అద్భుతమైనటువంటి క్షేత్ర వైభవం గురించి తొలి శాసనం వ్యావహారిక శకంలో 8 చరిత్ర మనందరికీ కూడా ఎంతో వైభవాన్ని, మనందరికీ తురీయమైనటువంటి మోక్షాన్ని కూడా అందివ్వడానికి నిరంతరం ఆమె నామస్మరణ చేస్తూ సదా ఆమె మన భవనాలలో మన హృదయంలో ఉండాలని వేడుకోవడం మనం చేయవలసినటువంటి కర్తవ్యం.
ముత్యపు నిండు పున్నమి కానే కాదు నీలి నీలి, నిండు పున్నమి కానే కాదు నీలి నీలి నింగిలో, నేలలో నిండు చందమామయైన మోముతో నిండు.
భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నది. ఎల్లప్పుడూ కూడా స్వామివారి చెంత ఉన్నటువంటి అమ్మ ఈనాడు విశేషంగా ఈ tiruchanoor క్షేత్రంలో స్వతంత్ర లక్ష్మిగా వెలుగొందుతున్నది. స్వామి కూడా ఆ స్వాతంత్ర్యాన్ని ప్రసాదించాడు. భక్తుని కాపాడడానికై ఆ మహాలక్ష్మిని కూడా త్రోసి వచ్చాడు. అది మనకు విశేషంగా గజేంద్ర మోక్ష వృత్తాంతంలో కనిపిస్తూ ఉంటుంది. గజేంద్రుడికి మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఘట్టం మనకు పురాణాల్లో ఆ ముసలి బారి నుండి తప్పించుకోవడానికి అలా పైన పైన స్థలంలో లాగుతూ ఉన్నాడు. ఒక సంవత్సరమా రెండు సంవత్సరమా వీళ్ల పోరాటం కాదు కదా, ఎన్నో వేల సంవత్సరాలు ఆ ముసలికి గజమునకు ఈ యుద్ధం జరుగుతూనే ఉన్నది. వెంటనే భగవంతుడు అనుగ్రహిస్తాడు అనేటువంటి ఒక సత్సంప్రదాయం మనది. అంతవరకు ఉప్పు నీళ్లలో కూడా తయారవుతాయి. ఇది రెండు రకాలుగా కూడా ఉన్నాయి. ఒకే విధంగా మనకు కనిపించినా కూడా అది వేర్వేరు స్థానాల నుండి మనకు తయారవుతాయి. దీనికి ఆణిపూస, ఇందురత్నం, ముక్తామణి అని కూరేశుల వారు ప్రార్థించని రీతిగా శ్రీస్తవంలో ఏ లక్ష్మీదేవి యొక్క కడగంటి చూపులేవైతే ఉంటాయో ఆ చూపులకు క్షణకాలం లక్ష్యముగా చేయబడినటువంటి వారు గొప్ప కైంకర్యాన్నే ఐశ్వర్యంగా కలవారవుతారు. అటువంటి ఆ శ్రీ వెంకటేశ మహిషి
ఎటు సింగారింతమమ్మయి ఇంటిని, ఎటు సింగారింతమమ్మయి ఇంటిని, ముట్టని సింగారము ముందు ముందే.
స్తుతించిన ఆ స్తోత్రం అనేది, ఆ స్తుతి అనేది ఇద్దరికీ ఒకేసారి పోయి చెందుతుంది అనేటువంటి ముత్యోపందిరి వాహనంలో అమ్మను దర్శించుకుంటూ తరిద్దాం మనం.
అందార నాకు దయసేయకదే అని ఆ అమ్మవారు అయ్యవారి యొక్క చరణ కమలములను ఆశ్రయించాలి. ఆ గజేంద్ర నక్ర ఘట్టం కూడా మనకు ఏమి తెలియజేస్తోంది అంటే మన